నమస్తే, welcome to Y news. నేను పుష్ప.
The news sponsor by Vyra family restaurant, national highway, Tetagunta. నోరూరించే వంటకాలు, అసలైన మసాలా దమ్ముతో అదిరిపోయే నాన్ వెజ్ రుచులు మీకోసం. విచ్చేయండి Vyra family restaurant, national highway, Tetagunta, Tuni మండలం, కాకినాడ జిల్లా.
వైకాపా అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై జనసేన ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. అంబటి రాంబాబు కాపులకు ఏమి ఉద్ధరించాడని, ఆయనను కాపు టైగర్ చేశావో చెప్పాలని పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల డిమాండ్ చేశారు. అంబటి లాంటి జాతిపితలను కాపు సామాజిక వర్గం భరించలేదని ఆయన ఎద్దేవా చేశారు. జగన్ రెడ్డికి దమ్ముంటే తన వెంట ఉన్న పదకొండు మంది ఎమ్మెల్యేలతో అసెంబ్లీకి రావాలని సవాల్ చేశారు.
ఒక్క రాంబాబు నీకు ఎలా టైగర్ అయ్యాడో ఈ రోజుకి మాకు అర్థం కావట్లేదు. జగన్మోహన్ రెడ్డి, నీలో చిత్తశుద్ధి ఉంటే, నీలో దమ్ము ధైర్యం ఉంటే మేము ఛాలెంజ్ ఇసురుతా ఉన్నాం. కల్తీ లడ్డు వ్యవహారం మీద కానీ, అంబటి రాంబాబు మాట్లాడిన దాని మా మనం మాట్లాడిన దాని మీద కానీ నిజంగా నిన్ను నువ్వు సమర్థించుకుంటే నువ్వు అసెంబ్లీకి రావాలి, నీ పదకొండు మంది అసెంబ్లీకి రావాలి. రేపు పదకొండవ తారీఖున స్టార్ట్ అయ్యే అసెంబ్లీలో అక్కడికొచ్చి ప్రజలను మెప్పించే విధంగా సమర్థించి నువ్వు మాట్లాడి ప్రజల మన్ననలు పొందాలి తప్ప నువ్వు బయట ట్రాఫిక్ జాము చేస్తూ పరామర్శకుగానే వెళ్ళి రెచ్చగొట్టే మాటలు మాట్లాడి ఈ వీకెండ్ పాలిటిక్స్, డైవర్షన్ పాలిటిక్స్ చేయొద్దు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి వెతవ పలుకుతా ఉన్నా. మీకు మళ్ళీ మళ్ళీ మేము ఛాలెంజ్ ఇసురుతా ఉన్నాం. ప్రజావేదిక, ప్రజలు మనల్ని నమ్మి గెలిపించిన అసెంబ్లీ ఉంది. ఆ అసెంబ్లీకి రేపు రోజు పదకొండవ తారీఖు నాడు మీరు అందరూ వచ్చి నువ్వు మాట్లాడుకున్నా నీ సమర్థించుకుంటూ అసెంబ్లీలో నువ్వు మాట్లాడితే చక్కగా నీ నాలెడ్జ్ ఏమిటో, నీ అవగాహన ఏమిటో ఈ రాష్ట్ర ప్రజలు కూడా వింటారు. అంత పనికి మాలిన బూతులు తిట్టినవాడు ఎలా కాపు జాతిపిత అవుతాడో, అలాగే ఇంత కల్తీ చేసిన, ఇంత అరాచకాలు చేసిన, బాధాకరమైన విషయం ఏంటంటే అయోధ్యలో రామాలయానికి కూడా లక్ష లడ్డూలు ఇవే పంపించారట. అంటే ఇంత ఘోరాతి ఘోరమైన రాజకీయాలు చేస్తూ మొత్తం వచ్చిన డబ్బంతా నీ ప్యాలెస్కి ఎలా డైవర్ట్ అయిందో నివేదికలు చెబుతూ ఉంటే ఇంకా బొకాయిస్తూ ఇంకా సమర్థించుకుంటూ మాట్లాడటం అనేది తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. దయచేసి నీకు చేతులు జోడించి నమస్కరించి చెప్తున్నాం బాబు, ఇలాంటి జాతి పెద్దలు మాకు వద్దు. ఇంత జాతి పెద్దలు భరించలేము కాపు జాతి. అలాంటి జాతి పెద్దలు ఎవరైనా నీకు కావాలంటే నీ ఇంట్లో పెట్టు ఊరేగు తప్ప కాపులు పరువు తీసే మాటలు మాట్లాడొద్దు అని చెప్పి హితవు పలుకుతా ఉన్నాం.